మద్యం కుంభకోణంలో YCP నేత, చంద్రగిరి మాజీ MLA చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్ర కూడా ఉందని సిట్ తేల్చింది. ఈ కేసులో చెవిరెడ్డిని నిందితుడిగా చేర్చింది. FIRలో A-38గా చెవిరెడ్డిని పేర్కొంటూ కోర్టులో మెమో దాఖలు చేసింది. కెసిరెడ్డి రాజశేఖర రెడ్డి నుంచి చెవిరెడ్డికి భారీగా ముడుపులు అందాయని తేలినట్లు సిట్ స్పష్టం చేసింది. ఈ నగదును ఎన్నికల వేళ ప్రజలకు పంచినట్లు తేలిందని సిట్ అధికారులు తెలిపారు. మద్యం కేసులో నిందితులు ఎంతటి వారైనా చట్టం ముందు నిలబెడతామని సిట్ అధికారులు తేల్చి చెప్పారు. ఇప్పటి వరకు ఈ కేసులో 7గురిని అరెస్టు చేశామని, దాదాపు 200 మందికి నోటీసులు ఇచ్చి ప్రశ్నించామని స్పష్టం చేశారు. మద్యం కుంభకోణం కేసు విచారణలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యక్తిగత gunmen AR head constable Madan Reddy ఆరోపణలు అవాస్తవమని సిట్ కొట్టిపారేసింది. చెవిరెడ్డి పాత్రపై ప్రశ్నించేందుకే మదన్ రెడ్డిని విచారణకు పిలిచామని దర్యాప్తు అధికారులు స్పష్టం చేశారు. మదన్ రెడ్డి విచారణకు సహకరించకపోగా సిట్ అధికారుల పేర్లు రాసి చనిపోతానంటూ తమనే బెదిరించాడని వెల్లడించారు. మద్యం కుంభకోణాన్ని పారదర్శకంగా విచారిస్తున్నామన్న సిట్ తమపై ఎవరూ మదన్ రెడ్డిలా ఆరోపణలు చేయలేదన్నారు. కానిస్టేబుల్ మదన్ రెడ్డి డ్రామాలను కొన్ని ఛానళ్లు వైరల్ చేశాయని, దీని వెనుక కుట్రకోణం ఉందని దర్యాప్తు అధికారులన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు బాలాజీ యాదవ్ను నిర్బంధించామని వస్తున్న ఆరోపణల అబద్ధాలని స్పష్టం చేశారు. తమపై ఒత్తిడి తెచ్చి బలహీనపరచాలనే కుట్ర జరుగుతోందన్న సిట్ అధికారులు తెలిపారు.